Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి బూందీ మిక్చర్ అనమాట. మనం ఇంట్లోనే ఈజీగా బయట కొనే పని లేకుండా ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఓకేనా? నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే చేయండి, మీకు కూడా చాలా చక్కగా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా మంచిగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే శనగపిండిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి నేనైతే ఇలా కలుపుకున్నాను. మరీ పలసగా ఉండొద్దండి. పలసగా ఉంటే ఏమైందంటే మనకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. ఈ స్టేజ్లో ఉంటే మనకు ఆయిల్ అయితే అస్సలు గుంజదు. మనం పలసగా కలుపుకున్నాం అనుకోండి పిండి, తినేటప్పుడు కూడా మనకు బూందీకి తినేటప్పుడు చేతులకంతా ఆయిల్ అంటుతుంది అనమాట. అందుకని చిక్కగానే ఉండాలి పిండి, పలసగా అయితే ఉండొద్దు. అలాగే నేను కొంచెం సన్నకారపూస కోసం ఇలా కలిపి పెట్టుకున్నాను. సాల్ట్, పసుపు వేసాను, అంత ఏమీ వేయలేదు ఇంకా. నెక్స్ట్ ఇక్కడైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. చూద్దాం ఇప్పుడు మనకు ఆయిల్ వేడైందా లేదా అని ఒక్కరు రాపేసుకొని చూడండి, పైకి వచ్చేసింది వేయంగానే అంటే మనకు ఆయిల్ వేడైంది. ఇప్పుడు వేసుకుందాం. ఇలా అయితే చిల్లులు ఒకటి తీసుకున్నాను నేను, ఇలా పట్టుకున్నాను హ్యాండ్స్కి మనకు అగడి రాకుండా. ఇప్పుడు దీంట్లో పిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పిండి వేసుకొని మనం ఇలా ట్యాప్ చేసుకోవాలి, గంటతోని రుద్దొద్దు అనమాట. మనం గంటతో రుద్దితే ఏమైందంటే బూందీ అనేది మంచిగా షేప్ రాదు మనకు. ఇలా ట్యాప్ చేసుకున్నట్టయితే మనకు బూందీ రౌండ్గా వస్తుంది అనమాట. ఓకేనా? అందుకే ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన బూందీ అంతా మనం ఇలానే చేసేసుకుందాం. ఓకేనా? చూడండి మనకు ఎలా వచ్చిందో రౌండ్గా. ట్యాప్ చేస్తే బెస్ట్ అనమాట. మనం గంటతో రుద్దితే మనకి ఇంత చక్కగా రాదు బూందీ అయితే. ఓకేనా? ట్యాప్ చేయాలి. పిండి కూడా పలసగా ఉండొద్దు, కొంచెం నేను చూపించిన కదా ఇందాక, అట్లా ఉంటే పిండి కూడా మనకు ఆయిల్ అనేది ఎక్కువ గుంజదు. ఓకేనా? ఇది మనకు బాగా వేగాలి, బూందీ అనేది బాగా ఫ్రై కావాలి. బయట కొనుక్కొచ్చుకునే బదులు పిల్లలకి ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెడితే బెటర్ అనేసి నేనైతే ఇంట్లోనే చేస్తానండి. బయట ఫుడ్ ఎక్కువ వాడం మేము, మనం తెచ్చుకొని అన్ని ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా, అందుకని ఇంట్లోనే చేస్తాను అనమాట నేను. చూడండి మనకు బూందీ అయితే వేగింది. చూడండి అసలు ఆయిల్ అసలు లేదు మనకు, అసలు అవుపించట్లేదు కదా. పిండి చిక్కగా కలుపుకోవాలి, పలసగా ఉంటే మాత్రం మనకు బాగుండదు. ఇలా నేను చూపించినట్టయితే మనకు బాగా వస్తుంది అనమాట పిండి అనేది. ఓకేనా? ఇలాగా మిగతా అంతా మనం ట్రై చేద్దాం. ఓకే, అంతా బూందీ కొట్టుకుందాం పిండి, మిగిలిన పిండి మొత్తం. చూడండి మనకు ఇట్లా రౌండ్గా వచ్చింది. చేతికైతే ఎక్కువ ఆయిల్ అయితే అంటట్లేదు. ఓకేనా? ఇలా చేసుకుంటే చూడ అసలు ఆయిలే లేదు. చూడండి ఆయిల్ అంటట్లేదు మనకు. పిండి లూజ్గా కలుపుకుంటే అయితే మనకు ఆయిల్ అంటుతుంది అనమాట. ఈ స్టేజ్లో చేసుకుంటే ఇలా వస్తుంది. ఓకేనా? చూడండి నేను మళ్ళీ వేసుకున్నాను. ఇలానే బూందీ అంతా చేసుకుందాం.
ఇలా హోల్స్ ఉన్నది తీసుకొని చూడండి, పిండి అయితే నేను ఒకటే సారి చేసేటట్టు వేసుకున్నాను. పిండి అయితే ఇది ఎక్కువ తీసుకోలేదు. చూడండి, సన్నకారపూస అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, ఒక్క గిద్దే అంటారు కదా, అంతే, ఎక్కువ వేయట్లేను. అది బూందీ అయితే రెడీ అయింది. అలాగే సన్నకారపూస కూడా రెడీ అయింది. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకుందాం. కొంచెం కరివేపాకు ఉంటే కూడా కరివేపాకు వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు నేను ఫ్రెష్గా లేదు కాబట్టి నేను కరివేపాకు అయితే వేయట్లేదు. ఓన్లీ పల్లీలు ఇలా ఫ్రై చేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం మనం. అండి, ఒక ఎల్లిపాయ అంటే ఒక గడ్డ ఉంటుంది కదా, కొంచెం తక్కువ తీసుకున్నాను, ఫుల్ కాకుండా. ఎల్లిపాయలు ఒక 10-15 వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. తగ్గట్టు కారానికి మనం సాల్ట్ ఎంత వేసుకోవాలో అంత అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ నేను పల్లీలు వేయించుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. తర్వాత ఇది సన్నకారపూస చేసుకున్నాం కదా, ఇది వీలైనంత చిన్న చిన్నగా మనం తుంచుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా చేసేసుకొని ఇది కూడా నేనైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇదంతా బాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టినాం కదా, కారం, ఎల్లిపాయ అండ్ సాల్ట్, ఇదంతా బాగా దీనికి ఇట్లా పట్టించుకోవాలి. మొత్తం మనం మిక్చర్కి అంతా పుయ్యాలన్నమాట ఇది, ఓకేనా. చూడండి, ఇలా ఎల్లిపాయ కారం అయితే మొత్తం నేనైతే కలుపుకున్నాను. మొత్తం ఇలా అయితే కలుపుకున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను కరివేపాకు ఒక్కటి మిక్స్ చేసిన, పుట్నాలు ఒకటి వేయలేదు. మన ఇష్టం, వేసిన ఒకటే వేయకున్న ఒకటే. ఎల్లిపాయ మిక్సీకి వేసి ఎందుకు వేసిన అంటే కచ్చపచ్చగా ఉంటే పిల్లలు తినరు కదా, మొత్తం మిక్సీకి వేస్తే కారం బూందీకి అంతా పడుతుంది అనేసి మిక్సీకి వేసి వేసిన అనమాట. ఓకేనా? ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.